గత ముప్పై సంవత్సరాల నుండి మందకృష్ణ మాది మాదిగ జాతిని మేలుకొలుపు మాదిగనే గర్వంగా చెప్పుకునే వరకు వర్గీకరణ కోసం ఈరోజు అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెడతారు అని మోపాల్ మండల అధ్యక్షుడు సంగం కిష్టయ్య మాదిగ అన్నారు.
జై మాదిగా, జై మాదిగా, జై జై మాదిగా, మాదిగల ఐక్యత, నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం.
మాదిగల యొక్క అత్యుత్వాన్ని చాటుకునే విధంగా మందకృష్ణ మాదిగ పోరాటం చేశారని చేశారు. ఏబిసిడి వర్గీకరణ బిల్లును పూర్తి సహకారంతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతను అనుకున్న రోజు ఈ రోజు అని రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజుకు రోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. అయితే మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుంచి తన యావత్తు శక్తిని మొత్తం దేశానికి, ప్రపంచానికి తెలిసేటట్టు మాదిగ జాతిని మేల్కొల్పి మాదిగ అనే పేరు చెప్పుకొని సిగ్గుపడే టైం నుంచి మాదిగ అనే గర్వంగా చెప్పుకునే వరకు ముప్పై సంవత్సరాలు తన ఏబిసిడి వర్గీకరణ కోసం జాతిని ఒక తాటికి తీసుకొచ్చి ఈ రోజుకు చివరి రోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడతారు. దాంట్లో భాగంగా మొత్తం మాదిగల యొక్క అస్తిత్వాన్ని జాగృతపరిచి ఈ రోజుకు తన యావత్తు ఆలోచనలను ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ బిల్లును పూర్తి సహకారంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను అనుకున్న మాటను నిలబెట్టుకున్నటువంటి రోజు ఈరోజు. కాబట్టి వారికి మేము ఎల్లవేళలా రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటామని చెప్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.